పవిత్రమైన గోవు యొక్క ఘృతాన్ని కల్తీ చేయడం అనేది, అది స్వామివారికి, మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం. ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి, చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు, ముందులాగా లేదు, ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు, సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్ళాం. కానీ లాభం లేకపోయింది. దీనికి మరొక కారణం, నాది ఒంటరి పోరాటం అయిపోయింది. నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి నా తోటి అర్చకులు ఎవరూ కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు, ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు. కాబట్టి ఇది ఈ 5 ఏళ్ళు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది. ఫలితాలు కూడా నేను చూశాను, ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను. ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు, అనిమల్ ఫ్యాటు, జంతువుల యొక్క కొవ్వు పదార్థం, స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్ట్ను చూశాను. పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీలు లేదు. అది ఇంప్యూరిటీస్ కింద లెక్క వస్తుంది.
మీ అభ్యంతరాలు ఎవరు పట్టించుకోలేదు స్వామి?
ఎన్నోసార్లు ఇది దృష్టికి తీసుకువచ్చాను, ఈవో గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి, కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు. కాబట్టి అది అలాగే జరుగుతూనే వచ్చింది. దాన్ని చూసి బాధపడడం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోయాను. దీనివల్ల నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అయినా పర్వాలేదు, మా స్వామి కోసం నేను ఇది చేస్తున్నాను. మా స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు. నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు.
గతంలో
నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది. అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది. నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయకుండా నన్ను నిలిపివేశారు. కాబట్టి
Namaste. The last 2 days, I am seeing all the reports in the media about the raging controversy on Tirupati Laddu. <clears throat> It is not a controversy. It is directly hurting the sentiments of crores of people like us. Mostly the people who believe in the prasadam, people who believe in the Sanatana Dharma worship of the deity. What has happened is, we have been already saying that the process of tendering, when you purchase items for the Swami, like the ingredients for laddu, you go for a lowest bidder. The moment you go for the lowest bidder, you are asking for trouble. In fact, the best cow ghee today cannot be less than 1000 rupees per kg. How can a person quote 320 rupees? If somebody is quoting 320 rupees, I am not going exact amount value, but if he is quoting 320 rupees, every packet of that might be containing adulterated ghee. So it's a big <clears throat> hurting issue. We have to inquire into it and find the culprits and book them to take them to task. Number one, I appreciate the statement of Honorable Deputy Chief Minister of Andhra Pradesh, Shri Pawan Kalyan Garu, because he has said there should be a national level Dharmika Parirakshana Parishad. We have been talking about that the same way. We want a central Dharmik Parishad which will be run by all the religious heads of this Matadipatis, Peetadipatis, retired judges. If they have a central Dharmika Parishad, the temples can be run under it. That is what is the best solution, staying away from the temple system by government control. Sarvejana Sukhino Bhavantu.
Venkateswara ఉన్నాడు, నేను చాలాసార్లు చెప్పా, వెంకీ మహాపెంకి పెట్టుకున్నోడికల్లా పగిలింది టెంకి. Don't behave like a monkey. ఎవడు తప్పు చేసినా వాడు ద్రోహి. తిరుమల విషయంలో ప్రసాదంలో ఇంక మనం వినగలమా? పంది కొవ్వు, ఆవు కొవ్వు, జంతు కళేబరాల నూనె, చేప నూనె.
కాబట్టి ఛానల్ వాళ్ళు కూడా పక్షపాతం లేకుండా, పక్షవాతం లేకుండా రాకుండా ధర్మం ప్రధానంగా చర్చి మీద ఒక్క రూపాయి తేలేరు కదా ఏ చవట ప్రభుత్వం అయినా, మసీద్ నుంచి ఒక్క రూపాయి తేలేరు కదా ఏ చవట ప్రభుత్వం అయినా, గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్తున్నారు కదా, బాధ్యత ఉండక్కర్లా. కాబట్టి సెక్యులరిజం అని బూతులు మాట్లాడకుండా దేవాలయాల మీద పెత్తనం హిందువులే చేయాలి, మసీదు పెత్తనం ముస్లింలు, చర్చి పెత్తనం క్రైస్తవులు. కాబట్టి నిజాలు మాట్లాడుకుందాం. వెంకటేశ్వర ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. మీరు భ్రష్టు పట్టించినంత మాత్రాన ఆయన భ్రష్టు పట్టిపోదు అక్కడ ఏమీను. హిందువులారా మేల్కోండి, పార్టీలు పక్కన పెట్టండి, కులాలు పక్కన పెట్టండి, నోటికొచ్చినట్టు వాక్కండి. ధర్మమే ప్రధానము. యతో ధర్మ స్తతో జయ భీష్మాచార్యులు వారు మహాభారతంలో చెప్పారు. ఇంకా పార్టీని మైండ్లో పెట్టుకుని, ఓ కులాన్ని మైండ్లో పెట్టుకుని మాట్లాడితే మీ పుట్టుకని మీరే అవమానించుకున్నట్టు. వెంకటేశ్వర స్వామి మాత్రమే ముఖ్యం, దేవాలయాలు మాత్రమే ముఖ్యం, ధర్మం మాత్రమే ముఖ్యం. ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. సెక్యులరిజం అని బూతులు మాట్లాడితే బాగుండదు. నిరూపించండి, 10 లక్షలు ఇస్తాం. లేకపోతే అబద్ధాలు ఆడితే ఇంక మరి మీ పుట్టుక మీరే డిసైడ్ చేసుకోండి. నమో వెంకటేశ, నమో శ్రీనివాస. తెలుగు ప్రజలారా మేల్కోండి, ధర్మమే ప్రధానంగా మాట్లాడండి, ధర్మం కోసం పోట్లాడండి. అన్నీ ఒకటైన అబద్ధాలు చెప్పకండి. ఇప్పటికి మనం కోల్పోయింది చాలు, ఇంకా కోల్పోవద్దు. నమో వెంకటేశ, జై Sriram, Hare Krishna. Thank you very much.